లైంగిక ఆరోపణల కేసులో Hassan ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణను సిట్ కస్టడీలోకి తీసుకుంది. ఇవాల్టి నుంచి జూన్ ఆరు వరకు కస్టడీలో విచారించనుంది. అశ్లీల వీడియోల కేసులో ప్రజ్వల్ రేవణ్ణకు బెంగళూరు కోర్టు కస్టడీ విధించింది. సిట్ కస్టడీలో నిజ నిజాలను రాబట్టనుంది. అశ్లీల వీడియోల కేసులో ప్రధాన నిందితుడైన ప్రజ్వల్ రేవణ్ణ తన నియోజకవర్గం హసన్లో ఎన్నిక ముగియగానే విదేశాలకు వెళ్లిపోయారు. దాంతో అతన్ని స్వదేశానికి రప్పించేందుకు పోలీసులు ముమ్మర ప్రయత్నాలు చేశారు. స్వదేశానికి వచ్చి విచారణకు సహకరించాలని జేడీఎస్ పెద్దలు దేవేగౌడ్, కుమారస్వామి హెచ్చరించిన నేపథ్యంలో ఈ రోజు జర్మనీ నుంచి బెంగళూరు ఎయిర్పోర్ట్కు వచ్చిన అతన్ని సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. తర్వాత వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం బెంగళూరులోని కోర్టు ముందు హాజరుపరిచారు. పోలీసులు పద్నాలుగు రోజుల కస్టడీ కోరగా ప్రస్తుతం కోర్టు అతనికి ఏడు రోజుల కస్టడీ విధించింది.